మొక్కజొన్న ప్రపంచంలో అత్యధికంగా పండించే పంటల్లో ఇది ఒకటి. అయితే ఈ మొక్కజొన్న పంటకు మిగతా అన్ని పంటలతో పోలిస్తే కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. అవి ఏంటో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. మొక్కజొన్నను ధాన్యపు రాణి అని పిలుస్తారు. ఎందుకంటే ఇది మానవ ఆహారంలో, పశువుల దానాగా మరియు పరిశ్రమల ముడిసరుకుగా విపరీతంగా ఉపయోగపడుతుంది. మరి దీని ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. ద్విలింగ పుష్పాలు. ఇది చాలా ముఖ్యమైన తేడా. సాధారణంగా వరి, గోధుమలకు ఒకే మొక్కపై మగ, ఆడ పువ్వులు ఉంటాయి. కానీ మొక్కజొన్నకు మాత్రం మగ పూలు మొక్క పైభాగంలో, ఆడపూలు పక్క కొమ్మల మీద వేరువేరుగా వస్తాయి. ఈ లక్షణం వల్ల పరాగ సంపర్కం గాలి ద్వారా చాలా సమర్థవంతంగా జరుగుతుంది. మొక్కజొన్న మొక్కలో కిరణజన్య సంయోగక్రియ చాలా వేగంగా జరుగుతుంది. ఎందుకంటే అది సి ఫోర్ మొక్కల రకానికి చెందినది. ఇతర పంటలైన వరి, గోధుమలు సి త్రీ రకానికి చెందినవి. సి ఫోర్ మొక్కలకు ఎక్కువ కాంతి, వేడి ఉన్నా కూడా కిరణజన్య సంయోగక్రియ చాలా సమర్థవంతంగా జరుగుతుంది. అందుకే మొక్కజొన్న అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో కూడా బాగా పెరుగుతుంది. ఇది నీటిని కూడా తక్కువ వాడుకుంటుంది. వరి, గోధుమ కాండాలు బోలుగా ఉంటాయి. కానీ మొక్కజొన్న కాండం లోపల పూర్తిగా నిండి ఉంటుంది. ఈ దృఢమైన కాండం కారణంగా మొక్క నిటారుగా పెరిగి బలమైన గాలులను కూడా తట్టుకుంటుంది. మొక్కజొన్నకు ప్రాప్ రూట్స్ అనే ప్రత్యేకమైన వేర్లు ఉంటాయి. ఇది భూమిపైన కాండమడుగు భాగం నుంచి బయటకు వచ్చి మొక్కకు అదనపు బలాన్ని ఇస్తాయి. ఇతర పంటల్లో ఈ రకమైన వేర్లు కనిపించవు. అయితే మొక్కజొన్న కేవలం గింజల కోసమే కాకుండా దాన్ని కాండం, ఆకులను పశువులకు దానాగా లేదా జీవ ఇంధనం తయారీలో కూడా ఉపయోగిస్తారు. చూశారు కదా మొక్కజొన్నలో ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో. ఇలాంటి పంటల గురించి మీకు తెలియనివి తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.